హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మాకు పండగ, అందుకోసం అయితే నేనైతే పాయసం అయితే చేస్తున్నాను. దానికైతే నేను వైట్ రైస్ ఒక గ్లాసు తీసుకొని ఇది మెత్తగా వండాలి. ఇప్పుడు ఒక దాంట్లోనైతే బెల్లం అయితే కరిగించి పెట్టాను. ఇది కూడా వేడి చేసి దీంట్లో కచరా ఏదన్నా ఉంటే మనం వడపోసి పోసుకోవాలి. ఇప్పుడైతే పాలు అర లీటర్ అయితే తీసుకొని వేలక్కాయలు వేసి నేనైతే దీన్ని మసలు పెడుతున్నాను. ఇప్పుడైతే మనం పాయసం అన్నం ఎలా చేయాలో ఇప్పుడైతే చూద్దాం. పాలు అయితే బాగా మసిలిపోయాయి. ఇంకా నేను పాలు అయితే ఇప్పుడు దించుతున్నాను. ఇంకా దించి మనం అటు పక్కన పెట్టుకొని ఇప్పుడైతే మనం ఇవి వేడి చేసుకోవాలి. కొద్దిగా గోరెచ్చగా అయితే ఈ బెల్లం అంతా కరిగిపోద్ది. అందులో మళ్ళీ మనకి ఏదైనా కచరా ఉన్నా వచ్చేస్తుంది. దానికి మాత్రం మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోద్ది. ఇలా మనం ఊరికే కలుపుతూ ఉండాలి. స్టీల్ గిన్నె కదా, మాడటానికి అవకాశం ఉంటుంది. ఈ అన్నం అయితే మెత్తగా ఉడుకుతుంది. ఈ అన్నం అయితే ఇలాంటి పొంగు అయితే తీసేసుకోవాలి. మెత్తగా ఉడికితే పాయసం అన్నం చాలా చాలా బాగుంటుంది. ఇంకా కొందరైతే ఉప్మాతో చేస్తారు, ఇక కొందరైతే పిండితో చేస్తారు. మేమైతే ఎప్పుడైతే రైస్తోనే చేస్తాం. చాలా మంచిగా నచ్చుద్ది ఇది, అందరం తింటాము. బెల్లం అయితే కొద్దిగా కరిగిపోయింది. ఇక నేనైతే ఇప్పుడు దీంట్లో ఇలాంటి జర్నీ స్టీల్దైనా ఏం లేదు, ఏదైనా ఏం లేదు, తీసుకొని మార్చుకోవాలి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. కొద్దిగా చల్లారినాక కూడా, కాకపోతే నాకైతే అన్నం అయితే అవుతుంది, అందుకోసం అయితే నేనైతే ఈ విధంగా వేసాను. ఇక చూడండి, ఇప్పుడు డస్ట్ అయితే చూసారా ఎట్లా ఉంటుంది. ఇది బెల్లం వేసాం కదా మనం, మాడుద్ది. అందుకోసం అయితే మనం ఊకే ఇక్కడైతే నిలబడి మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇదంతా దగ్గర ఉడకాలి, చాలా టైం పడుతుంది పాశమన్నం వండడానికి. ఓపికతోని మనం స్టవ్ కాడ ఉండి మనం మంచిగా ఇక్కడ కలుపుతూ ఉండాలి. 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి కలుపు.
नको पूछा मैं जरिया रुक।
వైరా ఇంకా గ్యాస్ జాతా तो कहता है बंद करना से चूल्हा
नको लेता।
वो फुटता नहीं रसे गरम को।
एक बार खा ले।
नको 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 छोड़।
नहीं है गरम तो। అయితే ఉడికింది. ఇప్పుడైతే మనం దీంట్లో వేడి వేడి పాలు అయితే పోసుకోవాలి. ఇలాగ మనం మసలు పెట్టినాం కదా ఆ పాలు అయితే ఇప్పుడు మళ్ళీ దగ్గరికి వస్తాక మనం దీన్ని కుక్ చేయాలి. ఇప్పుడైతే నెయ్యి వేసుకొని ఇప్పుడు జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష పండ్లు అయితే నేను వేసి ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నాను.
वो दीवार पे गिरता हूँ, रक्त को कर
गिरता है ना तो इसको गिर रहा कोई ना तो।
ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా కొద్దిగా గట్టిగా కావాలంటే గట్టిగా ఉంచుకోవచ్చు. మేమైతే లూజ్గానే ఉంటాం, స్పూన్తో తింటాం కదా, అందుకోసం అయితే నేనైతే ఈ విధంగా అయితే పెట్టాను. స్పూన్తో కొద్దిగా ఇంకా కొద్దిసేపు అయితే టైట్ అయిద్ది, వేడి ఉంది కదా. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సింపుల్గా మనం ఈ విధంగా అయితే పాశమన్నం అయితే రెడీ అయిద్ది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు
సో ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోతుంది, ఇంకా బగారాకి అయితే టైం అయిపోతుంది. మమ్మీ అయితే chicken చేయాలి, ఇప్పుడు మటన్ చేయాలి, బగారా రైస్ అయితే ఇంకా వండలే.
నేనే మటన్ చేయాలి.
సో ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోతుంది, ఇంకా ఫాతియాకి అయితే టైం అయిపోతుంది. ఇంకా మమ్మీ అయితే ఇప్పుడే బగారా రైస్ అయితే చేసింది, ఇంకా మటన్ కూర వండింది, chicken ఒకటి అయితే ఉంది, chicken కూర వండాలి. ఇంకా హాఫ్ అన్ అవర్ ఉంది టైం అయితే. సో త్వరగా త్వరగా అయితే చేయాలి. సో మటన్ అయితే ఇప్పుడే వేడి వేడిగా చేసేసింది. ఇంకా ఫాతియా కూడా టైం అవుతుంది కదా, సో అందుకే త్వరగా త్వరగా అయితే చేస్తుంది. ఇంకా జైన్ షైన్ వాళ్ళు అయితే కూడా వచ్చేసారు. ఇంకా రేపు అయితే బక్రీద్ ఉందని. సో ఇప్పుడైతే chicken అయితే ప్రిపేర్ చేస్తుంది ఇంకా మమ్మీ అయితే. ఇంకా అన్ని వంటకాలు అయితే అయిపోయినట్టే, sweet, బగారా రైస్, మటన్ అయితే అన్నీ చేసేసింది. ఇంకా chicken ఒకటే ఉంది, ఇది కూడా అయిపోయింది.
ఆల్మోస్ట్ ఇది కూడా అయిపోయింది.
ఇంకా వెదర్ చూస్తే అయితే చాలా వర్షం వచ్చినట్టు అవుతుంది, మెరుస్తుంది ఇక్కడ అయితే. అబ్బా అప్పుడే వర్షం చినుకులు అయితే స్టార్ట్ అయింది, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో అయితే. సో చూడండి ఫ్రెండ్స్, అప్పుడే చినుకులకే స్టార్ట్ అవుతుంది. ఇంకా త్వరగా అయితే వంట చేయాలి, మళ్ళీ కరెంట్ ఉంటుందో లేదో.
అయిపోయింది వంట కూడా, బగారా రైస్ కూడా అయిపోయింది, chicken అయిపోయింది, మటన్ అయిపోయింది, అన్నం అయిపోయింది, అంతా అయిపోయింది.
ఇంకా బగారా రైస్ కూడా అయిపోయింది, chicken మటన్ అయిపోతుంది.
ఇంకా క్లీన్ చేయాలి, పొయ్యి అంతా క్లీన్ చేయాలి ఇప్పుడు.
ఇంకా మేమందరం అయితే ఇప్పుడు రెడీ అయ్యి అయితే ఫాతిహా అయితే చేయాలి. సో టైం అయితే 5:30 అవుతుంది. ఇంకా వర్షం అయితే పెరిగినట్టు అయితే ఉంది.
बड़ा डालो, लंबा डालो मिशन का, ए मिशन का डालो जरा पलटा रखो।
अरे जाए हमें का खाता
अरे खाना नहीं, मेरे को दाल दाल दे दे, आप भी खा
ना अभी ना करूँगा लो।
జై జై.
तो तू एक खा।
इधर दे दे मैं वो खाता से जाई जाई।
నిన్న వంట అంతా చేసామనైతే స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నారు సిజ్జు మమ్మీ అయితే కలిసి అయితే. చూడండి ఎలా రుద్దుతున్నారు టిష్యూ పేపర్స్ వేసి అయితే. ఇక్కడైతే మరకలు పడాయని అయితే మమ్మీ అయితే తుడుస్తుంది. ఇందాకే ఇంకా తుడిచిందంతా, ఇంకోసారి అయితే టిష్యూ పేపర్స్ వేసి అయితే తుడుస్తున్నారు ఇద్దరైతే.
ఈ ఫ్యాన్సీ చుల్లలు అయితే మనమైతే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోలేం. ये किधर का ये प्लेट?
किधर के उधर।
हाँ, ये ला। कौन से बड़ा? छोटा छोटा।
हट जाए। अले खा।
हाँ बोलो अब्बास भाई।
हम क्या था?
बच्चा।
तू खाती रे शाइन बकरे गोश्त?
नहीं, నాకు खाना.
एक टुकड़ा खा।
ఇంకా టైం అయితే 8:30 అయిపోయింది. ఇంకా మేమైతే డిన్నర్ చేసేస్తున్నాం ఈరోజు. ఇక ఇంకా ఈరోజు chicken మటన్ స్పెషల్ డిన్నర్ అయితే సండే స్పెషల్ అని. ఇంకా రేపైతే బక్రీద్ ఉంది. సో త్వరగా పనుకొని అయితే రేపైతే త్వరగా లేవాలి. సో ఈరోజు vlog అయితే ఇంతే ఫ్రెండ్స్. సో మీకు మాత్రం నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త vlogలో రేపు కలుసుకుందాం. Until then bye bye.
Chicken.
నాకు chicken.